అయిపోయినది, అయిపోయినా అది అయిపోయింది. చూద్దాం. ఆ పెద్ద నాకు పెట్టుకో. నిలబడ్డములే చేస్తాడా? నిలబడ్డములే సపోర్ట్ చేయి.
నువ్వు అవి కొట్టు.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. భోగి, సంక్రాంతి కోసం ఎస్పెషల్లీ వస్తాము ఇక్కడికి. ఎన్ని పనులున్నా అన్నీ మాకు ఇంపార్టెంట్ కాదు. సంక్రాంతికి, భోగికి రావాలి, కళ్యాణం చేసుకోవాలి. ఇలా భోగి మంటలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడమే మాకు చాలా ఇష్టం. కల్చర్స్ని, ఫ్యామిలీ ట్రెడిషన్స్ని ముందుకు తీసుకెళ్ళాలని మాకు చాలా ఇష్టం. సో అందుకే మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి ఇలా భోగి సెలబ్రేట్ చేసుకుంటాం. మేము కంప్లీట్లీ ఫ్యామిలీతోటే ఉంటాము. భోగి రోజు కళ్యాణం జరుగుతుంది. సంక్రాంతి రోజు అందరం కలిసి, పిల్లలం అందరం కలిసి ఎంజాయ్ చేస్తాము. కనుమ రోజు డిస్పర్స్ అయిపోతాము, అందరికీ వర్క్స్ ఉంటాయి కాబట్టి. బట్ ఈ 2 రోజులు మాత్రం మా ఇయర్ మొత్తం గుర్తుండి పెట్టుకునేలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ అందరికీ సుఖ సంతోషాలు, ఇంకా అందరూ చల్లగా ఉండాలి. ప్రతి సంక్రాంతికి నేను కూడా హైదరాబాద్ నుంచే వచ్చాను. ప్రతి సంక్రాంతికి మేము ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని ఏ పనులున్నా సరే అన్నీ మానుకొని ఖచ్చితంగా ఇక్కడికి KADAPAకొచ్చి అందరితో కలిసి ఈ పండగని చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ 3 రోజులు చాలా సంతోషంగా వేరే ఏం ధ్యాసలు పెట్టుకోకుండా ఈ సోషల్ మీడియాకి వాటికి కొంచెం దూరంగా ఉంటూ ఈ మా ఫ్యామిలీ అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేస్తాము.
Ready sir.
ముందుగా అందరికీ నమస్కారాలు. మనం ఈరోజు భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ పండుగలు చేసుకుంటాము. ఈ మూడు పండుగలు కూడా ముఖ్యంగా మన తెలుగు వారందరి జీవితాల్లో చాలా గొప్ప పండుగలు. ఈ మూడు రోజులు మూడు విశేషాలు ఉన్నాయి. ఒకటి, ఈ భోగి రోజు మొదటగా మనము గ్రామ ప్రాంతాల్లో ఉండే మనం అందరం కూడా పరిసరాలని పరిశుభ్రం చేసుకుంటాం. ఈ పరిసరాలన్నీ పరిశుభ్రం చేసుకొని పాత సామాన్ అంతా కాల్చేస్తాము. భోగి మంటలు వేసుకొని ఈ చలికాలంలో మనం ఆ భోగి మంటలు కాల్చుకుంటాం. అయితే పూర్వకాలంలో ఇంత పట్టణాలు నగరాలు వృద్ధి చెందినప్పుడు మొత్తం అడవి ప్రాంతంగా ఉండేవి. అక్కడి నుంచి తీసుకొచ్చే వనమూలికలు వాటితో భోగి మంటలు వేయడం వల్ల ఈ చలికాలంలో ప్రబలే వ్యాధులు, క్రిమికీటకాలు అన్నీ కూడా దాంతో నశిస్తాయి ఆ పొగల వల్ల. సో ఇది అందరూ కూడా అది వేసుకుంటూ భోగి మంటలు చేస్తారు. రైతులందరూ తాము తీసుకొచ్చిన కొత్త ధాన్యాన్ని ఈరోజు వండుకొని దేవుడికి పొంగళ్ళు వండి నివేదన చేస్తారు. వాటిని ఈ భోగి మంటలు వాళ్ళందరూ యూజ్ చేసుకుంటారు. అట్లే రంగవల్లులు ముగ్గులు అన్నీ వేసుకుంటారు. సంక్రాంతి అనేది అందరికీ తెలిసిందే, గొప్ప పండుగ. మహిళలకు వాళ్ళందరికీ చాలా ఈ పండుగ అంటే చాలా సంతోషము. వాళ్ళు తమలో ఉన్న నైపుణ్యాన్నంతా కూడా ఈ ముగ్గుల ద్వారా కూడా బయట పెడతారు. వాళ్ళు ప్రతి వాళ్ళ ఉన్న ఒక్కొక్క సృజనాత్మకత ఉండేది ముగ్గులు వేయడంలో కూడా.
మొన్నాడు కనుమ పండుగ చేసుకుంటాము. కనుమ పండుగ రోజు రైతుల మనకున్న వాటి ఎద్దులన్నింటినీ కూడా అలంకరించుకొని ఈ 2 రోజులు చేసుకున్న పండుగ ఉత్సాహంతో ఆ రోజు క్రీడలు కూడా నిర్వహించుకుంటారు. కబడ్డీ ఆడతారు, మల్లగుండ ఆడతారు, తర్వాత ఈ కోలాటాలు చేస్తుంటారు ప్రతి ఒక్కరు. అంటే దీనివల్ల సమాజం అందరం కూడా ఒకరితో ఒకరు కలిసి విడిగా ఉండడము, ఒకరి బాధలు ఒకరు ఒకరు సంతోషాలని పంచుకోవడం వల్ల ఒకరి అనుబంధాలు బంధాలు పెరుగుతాయి. కుటుంబాల మధ్య కూడా చాలా ఐక్యత పెరుగుతుంది. మేమందరం కూడా దాదాపు మా బంధువులందరం కూడా ప్రతి సంవత్సరం ఎక్కడ ఉన్నా భోగి, సంక్రాంతి, కనుమ పండుగకు కలుస్తాము. మేమందరం ఒక కుటుంబం కాదు, ఇదందరిది. దాదాపు 3-4 కుటుంబాల తరాల వాళ్ళ నుంచి ఉన్నారు మేమందరం కూడా, మా పెద్దవాళ్ళందరూ. దీనివల్ల మాకు ఈ సంస్కృతి సంప్రదాయం భావితరాలకు చాటడానికి కూడా మాకందరికీ ఇది ఒక మంచి గొప్ప అవకాశం. మా పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్నారు, హైదరాబాదు, బెంగళూరు, విదేశాల్లో కూడా ఉన్నారు. ఇండియా వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్లయినా సరే తీరిక చేసుకొని తప్పకుండా ఈ పండుగకు మేమందరం కలుస్తాము. కలిసి అందరం కూడా కలిసిమెలిసి హ్యాపీగా ఈ పండుగ జరుపుకుంటాము, సంతోషంగా ఉంటాం. సో అందరికీ మీకు అందరికీ కూడా ఈరోజు మన రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఉండే మన తెలుగు వారందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.